అందరికీ నమస్కారం. ఈరోజు మనం Sonalika D I R X forty seven four wheel drive tractor దగ్గర ఉన్నాం. అన్న దగ్గర. అన్న మీ పేరు, గ్రామం?
ఈర్ల తిరుపతి, చీకురాయి మండలం, జిల్లా పెద్దపల్లి.
అన్న మీకు ట్రాక్టర్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్ ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
నాకు పదిహేను సంవత్సరాల నుంచి
అంటే ఈ ట్రాక్టర్ తీసుకొని ఎన్ని ఎన్ని అవుతుంది?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందా? మెయిన్ మీరు ఫోర్ ఫోర్ వీల్ డ్రైవ్ తీసుకోవడం కారణం ఏంటి?
అయితే నాకు ఇంతకుముందు టూ వీల్స్ ట్రాక్టర్స్ మూడు ఉండేవి అండి. అవి ఇక్కడ మా ఊర్లో చౌడు భూములు బాగుంటాయి, అందులో పోతే దిగుబడి బాగుండేది.
దిగుబాటు ఎక్కువ.
ఇక అందుకని చెప్పి ఒకటి ఫోర్ వీల్ ఉండాలని చెప్పి ఒక ఫోర్ వీల్ ట్రాక్టర్ తీసుకున్నా. దీని ద్వారా ఏమైందంటే రైతులకు దిగుబడి భూమి మిగిలిపోయి కూలీలు నాటు కానీ ఎందు కానీ ఈజీగా ఉంటుంది, పంట దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు ఫోర్ వీల్ డ్రైవ్లో చాలా కంపెనీలు ఉన్నాయి. ఫోర్ వీల్ డ్రైవ్లో మీరు Sonalika D I forty seven R X ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
యాక్చువల్ చెప్పాలంటే నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నాకు అనుభవం అని చెప్పిన, కానీ స్టార్టింగ్ నుంచి sonalika tractor టూ వీల్ ఉండేది. దాని తర్వాత ఇంకోటి ఫార్టీ సెవెన్ తీసుకున్నా, ఫార్టీ టూ తీసుకున్నాం. మళ్ళీ ఆ sonalika దాని పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి మళ్ళీ ఇది ఫోర్ వీల్ మళ్ళీ sonalika తీసుకున్నాం.
అన్న మీరు ఈ ట్రాక్టర్ కొనడానికి మీకు నచ్చిన ఫ్యూచర్ ఏంటి ఈ ట్రాక్టర్లో?
ఫీచర్ ఏంటంటే విషయం ఏంటంటే మేము రోటోవేటర్ పర్పస్లోనే ఫోర్ వీల్ దుమ్ములు చేయడం ద్వారానే ఎక్కువ నచ్చింది. దాని ద్వారానే
అంటే ఈ ట్రాక్టర్లు ఇప్పుడు హీట్ కండిషన్ కానీ పొలంలో ఉంటప్పుడు హీట్ కండిషన్ ఎక్కువ ఉంటుందా?
నో ప్రాబ్లం, ఇప్పటి వరకు ఇదే ప్రాబ్లం ఏం లేదు, నార్మల్ హీట్లోనే
ఆర్ఎక్స్ ఫార్టీ సెవెన్ మనకు రోటోవేటర్ కొట్టేటప్పుడు కానీ మన ఇప్పుడు ఒడ్ల దగ్గర కట్టేటప్పుడు ఏమైనా ఆర్పిఎం డ్రాప్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఏం కాలేదండి, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఈజీ వెళ్ళిపోతుంది.
మైలేజ్ ఎలా ఉంది ఇప్పుడు రోటోవేటర్ కొట్టేటప్పుడు?
ఇతర బండ్ల కంటే చూసుకుంటే కొంచెం మైలేజ్ పరంగా మంచిగా ఉంది.
మైలేజ్ మంచిగా ఉంది. ఇప్పుడు సర్వీస్ కానీ ఇప్పుడు షోరూమ్ సర్వీస్ కానీ ఎలా ఉంది?
ఓకే మాకు పెద్దపల్లి భవానీ
అంటే ఎక్కడ ఇది ఇప్పుడు ఇక్కడ పెద్దపల్లిలో తీస్తున్నారా? షోరూమ్ పేరు? సర్వీస్ ఎలా ఉంది?
సర్వీస్ బాగానే ఉంది, అన్నీ మంచిగానే.
స్పేర్ పార్ట్స్ కానీ అవి. అన్న ఈ ట్రాక్టర్లో మీకు మెయింటెనెన్స్ ఎలా ఉంది?
ఇంతవరకు అయితే రిపేర్ ఇంత ఇప్పుడు ఇది నాలుగో పసలు మూడో పసలు అయిపోయింది, నాలుగో పసలు ఇంతవరకు అయితే ఏ రిపేర్ అయితే రాలేదు.
అంటే ఇప్పుడు ఒక పంటకు మీరు ఎన్ని ఎకరాలు దున్నుతారు?
నేను ఒక డెబ్బై ఎకరం వరకు
అంటే మీ దాంతో కాక బయట కూడా.
అన్ని డెబ్బై ఎకరం వరకు పొలాలు దున్నడానికి వీలైన మంచిగా పనిచేస్తుంది.
అంటే పొలాలకైనా పట్టింకైనా కూడా మీ అనుభవం ప్రకారం ట్రాక్టర్ ఎలా ఉంది?
Okay, number one.
Number one. అంటే కాంపిటీషన్ పరంగా చూస్తే
ఓకే అండి, డీజిల్ పర్పస్ కానీ మెయింటెనెన్స్ పర్పస్ కానీ చూసుకున్నా ఇతర ట్రాక్టర్లు చూసుకుంటే మైలేజ్ పర్పస్ కొంచెం బెటర్ అండి.
ఇతర ట్రాక్టర్తో పోల్చుకుంటే,
ఆ ఇతర ట్రాక్టర్ల రేటు విషయం కానీ చూసుకున్నా కూడా రేటు కూడా బాగా రేటు ధర పర్పస్ చూసుకున్నా కూడా మిగిలిన ట్రాక్టర్లు కొంచెం ధర ఎక్కువ ఉన్నది, లక్ష లక్ష యాభై వేల వరకు, దీనికి లక్ష రూపాయల వరకు తక్కువ ఉంది.
అంటే ఇతర ట్రాక్టర్తో పోల్చుకున్నా కూడా ధర తక్కువ అనేది. ఇప్పుడు ట్రాక్టర్ నడిపేటప్పుడు డ్రైవర్కు కంఫర్ట్ కానీ ఎలా ఉంది?
కంఫర్ట్ ఉందండి. మార్నింగ్ ఎక్కిందంటే ఒక మధ్యాహ్నం లంచ్ అవర్లో హాఫ్ అన్ అవర్ దిగుతారండి. మళ్ళీ ఎక్కిందంటే సిక్స్ వరకు రోటోవేటర్ కొట్టేస్తారండి.
మొత్తం రోటోవేటర్ కొట్టేస్తారు నాన్ స్టాప్.
ఏ ప్రాబ్లం లేకుండా.
ఇక డ్రైవర్కు అలసట కానీ అది ఏముండదు.
ఇప్పుడు ఈ మూడు బండ్ల నుంచి కూడా వాస్తవాన్ని చెప్పాలంటే నాకు ఒకటే డ్రైవర్ పనిచేస్తుందండి. ఇప్పుడు కూడా మళ్ళీ అదే డ్రైవర్ వస్తుందండి. మార్నింగ్ ఎక్కిందంటే లంచ్ అవర్ ఒక వన్ అవర్ దిగుతాడండి. మళ్ళీ వన్ అవర్ తర్వాత ఎక్కుతాడు, మళ్ళీ ఈవినింగ్ వరకు ఒకటే డ్రైవర్ కంటిన్యూ ఉంటుంది. ఇప్పటికైతే డ్రైవర్ ప్రాబ్లమ్స్ నడుము నొప్పి అది ఇది కానీ ఏం ప్రాబ్లమ్స్ అయితే లేవు, సులభంగా ఉన్నది కాబట్టి మళ్ళీ వస్తుండే.
డ్రైవర్కి అయితే సులభంగా ఉన్నది. సీట్ కంఫర్ట్ కానీ ఇప్పుడు పవర్ స్టీరింగ్ కానీ ఎలా ఉంది?
సీట్ అన్ని బాగానే ఉన్నాయి.
sonalika వాళ్ళు ట్రాక్టర్కి ఎన్ని ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు?
రెండు సంవత్సరాలు
టూ ఇయర్స్ కంప్లీట్. అంటే రెండు సంవత్సరాలు లేదా రెండు వేల గంటలు.
రెండు వేల గంటలు
ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ పడ్డింగ్ కోసం స్పెషల్గా తయారు చేసామంటారు, మీరు దాన్ని ఎలా ఏకీభవిస్తారు?
తయారు చేస్తాం. ఓకే అండి, వాస్తవానికి రైతుల పర్పస్ ఈ కంపెనీ వాళ్ళకి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఒకప్పుడు ఇక వీల్స్ ఇంతకుముందు చెప్పాను, వీల్స్ పర్పస్ అయితే పొలాలు బాగా దిగబడ్డాయి, పంట రాకుండా కానీ ఇప్పుడు ఈ సిస్టమ్ ద్వారా రైతులకు కానీ ఇప్పుడు కలుపు నాటేసే వాళ్ళకి కానీ దేనికైనా కానీ సులభంగా ఉంటుంది.
దిగబడేది అవును అవును.
మందు కొట్టే వాళ్ళకు కూడా దిగబడి లేకుండా మంచిగా ఉంటుంది.
అంటే భూమి మనకు దిగబడకుండా మంచిగా ఉంటుంది.
భూమి కూడా దిగబడు సంవత్సరం సంవత్సరం కొంచెం కొంచెం భూమి దిగబడి కూడా ఏర్పడుతుంది.
అవును. అన్ని ఇప్పుడు కంపెనీ వాళ్ళు టెన్ ప్లస్ ఫైవ్ పదికి ముందు ముందుకు పది గేర్లు, వెనకకు ఐదు గేర్లు స్పెషల్గా పట్టింగ్ కోసం తయారు చేశారు. ఇప్పుడు ఈ గేర్ బాక్స్ అనేది మీకు పట్టింగ్కి ఏ విధంగా యూజ్ అవుతుంది?
యాక్చువల్ చెప్పాలంటే ఇంతకుముందు ముందు వెనకకు ఒకటే గేర్ ఉండేదండి, ఒకటి అంటే లో హై ఉండేది.
అవును
అట్లయితే ముందుకు ఒక గేర్ వేసినాక అదే గేర్లో వెనకకు ఉరికేది కాదు.
అవును, గేర్ చేంజ్.
గేర్ చేంజ్ చేసేటప్పుడు విషయం ఏంటంటే లో హై అదే రెండు గేర్ల పర్పస్ ఉరికేది. ఇప్పుడు చేంజ్ చేయడం ద్వారా ముందు ఏ గేర్లో బండి మూవ్ అయిందో రివర్స్ గేర్ వేయడం ద్వారా ఆటోమేటిక్గా అదే అదే గేర్లో అదే స్పీడ్ తోటి బండి ఇప్పుడు మూవ్ అవుతుంది.
అదే అదే
కాబట్టి రివర్స్ గేర్ పర్పస్ ప్రకారం పర్లింగ్లో ఇప్పుడు ఈ చేంజ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు.
గేర్ బాక్స్ అయితే చాలా బాగుందంట.
ఓకే ఓకే బెటర్,
మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ Subscribe చేయండి. అలాగే మీ కనుక Sonalika D I R X forty seven Baahubali tractor ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఆ ట్రాక్టర్తో మీరు ఏ పని చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. ధన్యవాదాలు.